కాకినాడ జిల్లా తునిలో తెలుగుదేశం పార్టీ యమ దూకుడుగా ఉంది. టీడీపీ జోరుకు వైకాపా విలవిల్లాడుతోంది. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీలోకి వలసలు జోరందుకున్నాయి. తాజాగా తొండంగి మండలం బెండపూడిలో దళిత నాయకులు టీడీపీలో చేరారు.
బెండపూడి దళిత నాయకులు టీడీపీలో చేరిక, కండువాలు వేసి ఆహ్వానించిన యనమల దివ్య ప్రజారంజక పాలనకు ఆకర్షితులవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు ఆ పార్టీకి రామ్ రామ్ పలుకుతున్నారు. ఇవాళ తొండంగి మండలం బెండపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో బెండపూడి గ్రామానికి చెందిన మాల మాదిగ సామాజిక వర్గానికి చెందిన 100 మందికి పైగా యనమల సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పిన యనమల తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో కాకినాడ సింహాచలం, ముప్పిడి మోసయ్య, బోడపాటి దానయ్య, చంద్రరావు, ముప్పిడి మరియమ్మ, మసిరపు రమణమ్మ, బొడ్డు లోవబోడపాటి ధనలక్ష్మి, వరలక్ష్మి, బొట్టి దేవుళ్ళు, గొంతి దుర్గాదేవి, నాగమణి, చిక్కాల బాలు, తుమ్మలపల్లి ఇస్తేరాణి, సన్యాసిరావు, ముప్పిడి బాలుకుమార్ ఉన్నారు. ఈ కార్యక్రమంలో సాధనాల నూకరాజు, భూసాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. వేసిన వాళ్ళు అందరూ సార్. చేతులు ఎట్టకండి మీరు. అచ్చా.